హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల పెన్షన్ తీసుకునే వాళ్ళకి కొత్త పెన్షన్లతో పాటు మరో గుడ్ న్యూస్ కూడా రావడం జరిగింది. వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వీడియో తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రభుత్వం అనేది గవర్నమెంట్ చేస్తున్నప్పటి నుంచి, సో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి చూసుకుంటే పెన్షన్ మాత్రం రెగ్యులర్గా అయితే పంపిణీ చేస్తున్నారు. సో చాలా స్కీమ్స్ అయితే వాయిదా వేసుకుంటూ వచ్చినా సరే పెన్షన్ మాత్రం రెగ్యులర్గా పంపిణీ చేస్తున్నారు. పెన్షన్ కూడా మనకు నాలుగు వేల రూపాయలకైతే ఇంక్రీజ్ అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరో గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. సో యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా అందిస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు తాజాగా యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ పెన్షన్లు ఇచ్చేందుకు వచ్చే నెల మొదటి వారం నుంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పూర్తిగా ఈ యొక్క కార్యాచరణ అయితే మనకు రూపొందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయా సంబంధిత శాఖలకైతే ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే మనకు వచ్చే నెల పెన్షన్ తీసుకునేటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. జూన్ ఒకటో నెల అంటే మనకు జూన్ ఒకటో తేదీన మనకు ఆదివారం రోజు అనేది వస్తుంది. సో కాబట్టి దానికి ముందుగా ముప్పై ఒకటి మే ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని, అంటే ఎప్పుడైతే మనకు ఒకటో తారీఖున సెలవు వస్తుందో దానికి ముందు రోజే అంటే మనకు డబ్బులు అయితే పంపిణీ చేయాలి. కాబట్టి మనకు జూన్ ఒకటో తారీఖున సెలవు అయితే సండే ఉంటుంది కాబట్టి మనకు శనివారం రోజున పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మే ముప్పై ఒకటో తారీఖునే మనకు జూన్ మాసంకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే చేతుల్లోకి వస్తుంది. అందులో భాగంగానే ఎవరైతే ఈసారి పెన్షన్ తీసుకోకుండా ఉంటారో అటువంటి వారందరికీ కూడా వచ్చే నెలలో పెన్షన్ అనేది ఈ నెల పెన్షన్ ప్లస్ వచ్చే నెల పెన్షన్ రెండు కలిపి అయితే మనకు ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే ఇస్తారనమాట. సో ఎక్కువగా చాలామందికి చూసుకున్నట్లయితే ఈ నెలలో ఈ యొక్క ఒకవేళ తీసుకోకుండా ఉండే వాళ్ళకి నాలుగు వేలు ప్లస్ వచ్చే నెలలో నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక మనకు వచ్చేసి ఈ నెలలో తీసుకోకుండా ఉండి రేపు నెలలో తీసుకోకుండా ఉండి అలా రెండు నెలల పాటు తీసుకోకుండా ఉన్న వాళ్ళకి మూడో నెలల పెన్షన్ వస్తుంది. ఇన్ కేసు ఒకవేళ మూడో నెల కూడా తీసుకోకపోతే మీకు పెన్షన్ అయితే ఇనాక్టివ్ అవుతుంది. సో ఇనాక్టివ్ అయిన తర్వాత మీరు పెన్షన్ అనేది మాకు తిరిగి మాకు కావాలని చెప్పినప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాలి. మీరు ఈ రెండు మూడు నెలల పెన్షన్ అనేది ఎందుకు తీసుకోవాలో తగిన ప్రూఫ్ అయితే వాళ్ళకి చూపించాలి. అప్పుడు మాత్రమే మీకు తర్వాత నెలలో పెన్షన్ అయితే వస్తుంది. లేకపోతే మీ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త విధానం అయితే తీసుకొచ్చిందనమాట. అదేవిధంగా ఇప్పుడు యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే ప్రకటించిందండి. యాభై సంవత్సరాలకే పెన్షన్ కావాలి అనుకున్న అటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ అయితే మీరు రెడీ చేసుకోవాలి. ఆధార్ కార్డుకి సంబంధించి మీ యొక్క రేషన్ కార్డుతో లింక్ అయితే ఉండాలి. మీ యొక్క రేషన్ కార్డులో అడ్రస్సు, ఆధార్ కార్డులో అడ్రస్సు ఒకే ఏరియాకి సంబంధించింది అయి ఉండాలి మెయిన్. తర్వాత మీకు క్యాస్టు, ఇన్కము ఇవి రెండు తీసుకోవాలి. సో మొత్తంగా ఈ యొక్క ఐదు డాక్యుమెంట్స్ అనేది తీసుకొని బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకోండి. సో బ్యాంక్ అకౌంట్ ఎందుకనంటే చాలామందికి ఇప్పుడు చదువుకునేటువంటి పిల్లలు ఉన్నారండి. చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఒకవేళ వికలాంగులు కానీ, లేదంటే మనకు ఏదైనా సమ్ పేషెంట్స్ కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా అయితే వాళ్ళకి ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేసేటప్పుడు వాళ్ళు చదువుకుంటూ హాస్టల్స్లో ఉంటారు కదా, హ్యాండిక్యాప్స్ అలాంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళని ప్రతి నెల ఇంటికి పిలిపించడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకి డైరెక్ట్గా పెన్షన్ అమౌంట్ అనేది అకౌంట్లోనే వేసేస్తుంది. సో అటువంటి వారు ఎప్పుడైనా సరే వాళ్ళ దగ్గర ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, ఏటీఎం కార్డు ద్వారా కానీ సో వాళ్ళైతే ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో అటువంటి వారికి బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకుంటున్నారనమాట. సో మీరు కూడా బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వండి. ఇన్ కేసు ఒకవేళ మీరు ఎప్పుడైనా సరే పెన్షన్ అనేది మీకు మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడంతా కూడా ఆన్లైన్ అయితే చేయబోతున్నారు కాబట్టి అకౌంట్లో వేసినా కానీ మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకుని ఇవ్వండి. ఎవరైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ప్రూఫ్స్కి అనుకూలంగా మనం ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకుంటారో, ప్లస్ ఇప్పుడు మనం రూల్స్ విషయానికి వస్తే మీకు సంబంధించినటువంటి పెన్షన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా అరవై ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్కి ఎలిజిబిలిటీ అయితే సాధిస్తారు. అదేవిధంగా భర్త చనిపోయిన వారు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్కి సబ్మిట్ చేసుకుని తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఒంటరి మహిళలకు సంబంధించి డైవర్స్ పేపర్స్ ఉంటాయి కదా, సో వాటినైతే మనం ప్రవేశపెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. సో గత గవర్నమెంట్లో మనకు ఒంటరి మహిళా పెన్షన్లు ఎలాగ ఇచ్చారంటే, సో గత గవర్నమెంట్లో మనకు ఒక అప్డేట్ అయితే ఉండిందనమాట. సో అదేంటంటే ముప్పై ఐదు సంవత్సరాల పైబడినటువంటి స్త్రీలు వివాహం కాకుండా అట్లాగే ఉండిపోతే వాళ్ళని ఒంటరి మహిళలుగా పరిగణించి పెన్షన్ అయితే మంజూరు చేయాలని లాస్ట్ గవర్నమెంట్ అయితే అమలు చేసింది. కానీ ఇప్పుడు ఇది గవర్నమెంట్ అనేది దాన్ని తీసేసింది అనమాట. సో ఈ విధంగా మనకు పెన్షన్ అయితే మనకు మంజూరు అయితే చేస్తారు. సో పదిహేను రకాల పెన్షన్లకు సంబంధించి కొత్తగా మనకు జూన్ మాసంలో మనకు మొదటి వారం నుంచి ఈ యొక్క అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ సైట్ కూడా అయితే రిలీజ్ చేస్తారు. ఈ పెన్షన్లలో ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ మనకు జూన్ తర్వాత జూలై కానీ లేదా ఆగస్ట్ నుంచి కానీ మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేసేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో కాబట్టి మీరు వచ్చే నెలలో పెన్షన్ అనేది ముందుగా తీసుకోండి. అలాగే ప్రతి నెలలో పెన్షన్ ప్రతి నెలలోనే తీసుకోండి. మీరు బాకీలు అయితే పెట్టుకోవద్దు. ఇన్ కేసు ఒకవేళ మీరు అట్లాగా బాకీలు లెక్కలో పెట్టుకున్నారంటే పెన్షన్ ఎట్లా తిరిగి మీకు లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ నెలకు సంబంధించి పెన్షన్ ఆ నెల తీసుకోండి. ముందు రోజు పెన్షన్ ఇవ్వబోయే ముందు రోజు ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో వస్తుంది. సో మీకు రేపే పెన్షన్ అని చెప్పి చెప్పేసి వీడియో వస్తుంది. సో అట్లాంటివన్నీ కూడా అయితే మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే పెన్షన్లకు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, కొత్త పెన్షన్లు యాభై సంవత్సరాల పెన్షన్లు కూడా మనకు వచ్చే నెలలో స్టార్ట్ చేస్తారు. సో దానికి సంబంధించి కూడా మీకు ఎలాంటి ఎవిడెన్స్ కావాలి అంటే ప్రూఫ్స్ కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు పెన్షన్లకు సంబంధించి వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అది మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే మీరు షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు.